షాపింగ్ మాల్ ఇది కూడా వచ్చింది అక్కడ.
అవును సార్.
వాళ్ళకు కూడా చెప్పి కోఆర్డినేట్ చేసుకొని మీరు ఒక 1000 ఎకరాలు పోయా అనుకునే కాన్స్టిట్యున్సీలో this is the big ఇది అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ఉంది దీనికి, హెవీ మార్కెట్ ఉంది.
నేను మనం చెప్పాను సార్, బెంగళూరుకి ఎక్స్పోర్ట్కి ఏమైనా అవకాశం ఉందేమో.
బెంగళూరుకు ఉంది, వేరే ప్రాంతాలకు కూడా ఉంది, వేరే కంట్రీస్ కూడా ఉంది.
వేరే స్టేట్స్ కంట్రీస్ కూడా చేస్తాను
నువ్వు కొంచెం వర్కౌట్ చేయి, వర్కౌట్ వాళ్ళతో కూడా మాట్లాడి చేయండి. ఇది very, that is how you have to move forward.
వేరే
Integrated fish farmer.
నమస్కారం సార్. నా పేరు రాజేంద్ర ప్రసాద్ సార్. మాది ఉంగుటూరు మండలం వెల్లమిల్లి గ్రామం సార్. నేను చదువుకుని వ్యవసాయం మొదలుపెట్టాను సార్. ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్. అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహకారంతో 55,000 మాకు సబ్సిడీ ఇచ్చారు సార్. అప్పట్లో ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానము 50 సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్. ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్. మయానేమో ఫిష్ వేసుకుంటున్నాను సార్. ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను సార్.
ఎంత చేయగలుగుతున్నావు?
2,30,000 వస్తుంది సార్ నాకు ఆదాయం వస్తుంది సార్.
2,30,000 వస్తుంది.
ఎంత
అంటే నెలకు 20,000 రూపాయలు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్.
ఒక ఎకరా చేస్తున్నావు భార్యాభర్త కలిసి.
అవును సార్, అవును సార్. చాలా మాకు మంచి
ఇప్పుడు ఎన్ని గంటలు పని చేస్తున్నావు దీని మీద?
దీని మీద నేను మా భార్య నేను కలిపి రోజు 3 అవర్స్ అట్లా పనిచేస్తాం సార్.
3 అవర్స్ పని చేస్తావు.
అవును సార్,
ఇది ఇంకా సైంటిఫిక్ అయితే 2 ఎకరాలు మీరే మేనేజ్ చేయగలుగుతారా?
చేయగలుగుతాం సార్, మేమే చేయగలుగుతాం సార్.
2 ఎకరాలు చేయగలుగుతారు. అప్పుడు 40,000 వస్తుంది.
అవును సార్, 40,000 వస్తుంది సార్. అలాగే ఇందులో
ఫుడ్
ఇది
పౌల్ట్రీ కూడా
ప్రాసెసింగ్ ఆల్సో చేస్తున్నారు సార్.
ఇది
అవును సార్,
జామ్ చేయడం అవి కూడా వాళ్ళు బై ప్రోడక్ట్గా చేసుకుంటున్నారు సార్. మ్యాంగో జ్యూస్ చేయడం
ఇప్పుడు నువ్వు చేసిన దాంట్లో నీకు దీన్ని ఒక 4-5 ఒక 10 ఎకరాలు చేసి 4-5 ఫ్యామిలీలు కలిసి దానికి కావాల్సిన బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్, మార్కెటింగ్ అవన్నీ నెట్వర్క్ చేస్తే చేయగలుగుతావు.
అవును సార్,
దానివల్ల లాభం ఏంటి? నేనేమంటాను, నువ్వు 1 ఎకరా చేస్తున్నావు, 10 ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్లో ఒక 4-5 ఫ్యామిలీలు తీసుకుంటావు అనుకో, వాళ్ళే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
అవును సార్, సార్, అవును సార్, అవును సార్, వాళ్ళే పని చేస్తారు. అవును సార్,
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది.
వస్తుంది సార్,
దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి 20,000 25,000 రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
సంపాదించుకుంటున్నాం సార్. అవును సార్, ఇద్దరం కూడా భార్యాభర్తలు మేము చదువుకున్నాం సార్. బీటెక్ చేసి జాబ్ కూడా చేసి వదిలేసి ఇక్కడ నిజంగా మీరు నేను అందరూ అవమానించారు సార్. వచ్చాక మీరు మాకు 55,000 సబ్సిడీ ఇచ్చాక మంచి పేరు వచ్చింది సార్.
ఈ మోడల్స్ కొంచెం వర్కౌట్ చేయము.
మేడం గారు కూడా వచ్చారు sir.
ఇది very good model.
Soil కూడా సపోర్ట్ చేస్తుంది సార్.
సార్, అన్ని చోట్ల చేస్తాం.
ఇక్కడ
Soil support
చాలా ఉన్నాయి sir.
Soil support చేస్తుంది.
చేస్తుంది, మోడల్ మంచి అట్ట కాదు. ఈ మోడల్స్ అన్నీ స్టడీ చేసి స్టాండర్డైజ్ చేసి ఇంటిగ్రేట్ చేసి రిప్లికేషన్, స్కేలింగ్ ఈ రెండు జరగాలి. అప్పుడు ఎప్పుడైతే రిప్లికేషన్ చేస్తారో, ఇప్పుడు అతను చేశాడు, నాకు ఒక ఐడియా వచ్చింది, మీకు ఆ ఆలోచన రావాలి. 1 ఎకరా చేస్తున్నాడు, ఒక 10 acres చేశారనుకోండి,
క్లస్టర్ కింద చేసి వాల్యూ added
Community cluster
ఒక క్లస్టర్ కింద చేసి 5-6 మంది 10 మంది పనిచేస్తారు.
చేస్తే
అప్పుడు అక్కడి నుంచి మార్కెటింగ్ ఇవన్నీ ఈజీ అవుతాయి. ఆ క్లస్టర్ అప్రోచ్ తీసుకోండి, ఫార్మర్స్ క్లస్టర్.
integrated farming Yes sir.
అది వర్కౌట్ చేయండి.
ఉంగుటూరు మండలంలో 15 మంది ఫార్మర్స్ ఇలా చేస్తున్నారు సార్.
నన్ను I'm very happy, బాగుంది ఇది.
Cow urines కూడా
దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి.
ఎస్.
will do sir plan.
Okay.
అన్నీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటేషన్ అన్నీ కూడా అందులోయే యూజ్ చేస్తాం సార్. ఏది బయటికి తేవం సార్. ఇందులో ఏది వేస్టేజ్ ఉండదు, అన్ని ఫామ్కే use చేస్తున్నాం sir.
High cost paddy
ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్? ఎంత వస్తుంది?
ఫిష్ 1 lakh వరకు వస్తుంది సార్ నాకు. 1 lakh వస్తుంది, 1 lakh వస్తుంది సార్.
1 lakh వస్తుంది. ఎన్ని కేజీలు వస్తుంది?
కేజీలు అంటే సార్ నేను నెంబరింగ్ వేసుకున్నాను, చిన్న చిన్న ఫిష్ వేసుకుంటున్నాను సార్. అంటే మనకి సీడ్ స్మాల్ ఫార్మర్స్ ఇక్కడ దొరకట్లేదు సార్. ఆ స్మాల్ ఫార్మర్స్కి నేను సీడ్ ఇవ్వడం కోసం వాళ్ళకి ఎవ్రీ 40 డేస్కి నేను హార్వెస్ట్ చేసుకుంటాను సార్. 2 ఇంచెస్
వీళ్ళు సైజ్ పెన్షన్ ఇస్తాను
నువ్వే ఇస్తున్నావు?
నేనే ఇస్తున్నాను సార్ స్మాల్ ఫార్మర్స్.
ఓ, నువ్వు సీడ్ సప్లై చేస్తున్నావు.
అవును సార్, అది కూడా
That is good. I'm very happy, proud of you.
Sir నిజంగా
ఆక్వాకి ఎలా పవర్ 1 రూపీ 50 పైసకి ఇస్తున్నాం.
ఇది దేనికి?
ఆక్వా కూడా దీనికి ఇస్తే బాగుంటుంది.
ఇక్కడ ఉన్నాయి.
వీటికి ఇది వాటికా?
ఈ రెండిట్లకి సార్.
ఫిష్ కూడా ఉంది.
ఓకే, గుడ్.
నిజంగా మీరు చేసిన మేము నిజంగా thanks చెప్పుకునే అవకాశం ఇచ్చారు సార్ మాకు.
కాదమ్మా, నాకు బాగుందమ్మా ఇది. దీన్ని స్కేల్ చేయాలి, ఇంకా బాగా చేద్దాం.
అలాగే సార్, అలాగే.
చాక్లెట్స్ తమరు ప్రామిస్ చేసినట్టు చేసాం సార్.
చాక్లెట్
మన కోకో తోటే చాక్లెట్.
మీరు ఇది చేశారా?
ఎస్ సార్, మన కోకో తోటే చేసిన చాక్లెట్ సార్ ఇది.
చాక్లెట్ ఇది
మిల్లెట్స్ ఇది
ఇవి ఫుడ్ ప్రాసెసింగ్ కింద మన సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ చేసి
ఎంఎస్ఎంఈ ఎవరు పెట్టారు ఇది?
న్యూ చాక్లెట్స్ అవి
తడికలపూడి సార్, కామవరపు
కామవరపు కోట
రైతులే పెట్టుకున్నారా వేరే వాళ్ళ?
రైతులు సార్.
లేదు, cocoa was brought by them. మన లోకల్ కోకోని కొని వేరే ఏజెన్సీ పెట్టారు సార్, ఎంఎస్ఎంఈ పెట్టారు సార్.
మా విలేజ్, మా విలేజ్ అండి కావట్.
కామవరపు కోట చిలకలపూడి.
మనం ఎంత చేయగలుగుతున్నారు chocolates?
ఇది just Pilot unit sir, చిన్న ఎంఎస్ఎంఈగా చేస్తున్నారు sir.
చిన్నవి పెట్టారండి రెండు ప్యాకెట్.
ఎంఎస్ఎంఈనేమ్మా ఎంతమంది ఎంత చేయగలుగుతున్నారు? దీన్ని స్కేలింగ్ చేయండి.
Yes sir, quantity
మొన్న విశాఖపట్నం నేను చూసిన దాంట్లో ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేశారు వాళ్ళు.
sir. Sir
C3
sir
cocoa, మీ దగ్గర coconut and also coffee, మూడు మెర్జ్ చేసి కాఫీ కావాలంటే కాఫీ, చాక్లెట్ కావాలంటే chocolate, And ice cream కావాలంటే ఐస్ క్రీమ్, మూడు మెర్జ్ చేశారు.
sir coffee okay sir. Okay sir. Sir
That is the concept. నా రా మెటీరియల్ ఒకదానికి ఒకదానికి రా మెటీరియల్.
okay sir, plan చేస్తాం సార్.
మొన్న 50 రూపాయలు పెంచాక హ్యాపీ అయ్యారండి వాళ్ళు.
అలా
ఇప్పుడు షెడ్యూల్ కార్డులకు ముందే మినిస్టర్ గారు అది మీటింగ్ పెట్టి చెప్పారు కలెక్టర్ గారు కూడా.
అదే అండి.
సార్, వీళ్ళకి పవర్ కూడా మన సబ్సిడీలు ఆక్వాకి ఎలా ఇస్తున్నామో దీనికి కూడా అలా చేసేటట్టు ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా ఎంకరేజింగ్
దేనికి
ఈ వర్కౌట్ చేసి అది కూడా ఇంక్లూడ్ చేస్తాం సార్.
కింద మనకి ఫిషరీస్ కండి
ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్
ఇది కూడా ఇమ్మంటాం.
ఆక్వాలో మనం తీసుకుంటే.
ఇది మన Food processing scope ఉంది కాబట్టి ఇవన్నీ చిన్న యూనిట్ సార్.
Yeah, will give it.
ఎంఎస్ఎంఈ కింద వీళ్ళందరికీ మొన్న గ్రౌండింగ్ చేసాం sir. Now they are doing all these dry
అంటే quality parameters కూడా standardization, quality, branding, uniform branding, buyers కూడా రావాలి.
branding and market sir. Sir
అవసరమైతే మల్టీనేషనల్స్ కూడా తీసుకురావాలి.
yes
అప్పుడే ఈజీ అవుతాయి మిల్లెట్స్ కూడా.
sir. Oil palm ఇది ఫోటోసింథసిస్ చూసుకొని ఎంత డార్క్ గా లీవ్స్ ఉన్నాయని చూసి disease
ఇది పర్లా.
So we are
Using these drones to identify the infestation levels at the early stage so that we can spray the pesticide to the gardens.
Oil palm
And also these are the survey drones which will help us to identify how many plantations are there, how many trees are there, sir.
Number of trees count ఒకటి సార్.
Yes.
తర్వాత ఫోటోసింథసిస్ చూసి ఇన్ఫెక్షన్ ఉన్నాయో లేదో చెక్ చేయడానికి oil palm they are doing.
Yes.
They just started sir. Will observe చేస్తున్నాం sir.
We have started a pilot, sir, and we are
నువ్వేంటి ఆయిల్ ఫామ్లో గాడ్రేజా?
Godrej Agrovet, sir.
Godrej Agrovet.
ఎంత ఉంది మీది?
Sir, 50,000 hectares ఉంది sir, present oil palm.
మీ దగ్గర 50,000 హెక్టార్స్ ఉంది.
Yes.
ఇప్పుడు ఆవరేజ్ అన్న ప్లాంట్ ఎంత ప్రొడక్టివిటీ ఇస్తా ఉందో చూస్తున్నారు మీరు?
Yes, sir, we are monitoring, sir. Almost we are getting 18 tons per hectare.
18 tons per acre.
Per
Average అన్న మినిమం ఎంత వస్తుంది, మ్యాక్సిమం ఎంత వస్తుంది?
Sir, minimum we are getting around 15 tons, sir, and maximum if best yield, best management practices are following, we are getting almost 18 tons to 19 tons, sir.
Uniformity you are able to bring uniform productivity each plant I'm asking.
Yes, sir. Each plant.
That is what I'm asking you.
Yes, sir. So those are the best management practices. So
Health of the plant you are managing, you are measuring,
yes.
300 kgs, 300 kgs వస్తుంది ఒక ప్లాంట్కి వచ్చేటప్పుడు.
treatment you are giving.
ఒక మొక్కకు వచ్చి అంటే 50 మొక్కలు ఎకరానికి వచ్చేటప్పటికి 50 మొక్కలు పెడతాను పామ్ ఆయిల్ వచ్చి.
300 kg వస్తుందమ్మా. అంటే నేను అడిగేది ఏంటంటే ఆవరేజ్ వస్తూ ఉంది. ఇప్పుడు దానికి ఇప్పుడు టెక్నాలజీ ద్వారా వాళ్ళు రన్ చేస్తూ డ్రోను ఏ ప్లాంట్ అయినా హెల్తీగా లేకపోతే ఆ ప్లాంటే ఐడెంటిఫై చేసి దానికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడం
ఓకే సార్. Yes sir, yes sir, yes sir. ఇంకా పెరుగుతుంది సార్, చేస్తున్నారు.
Localized pilot అదే
వాళ్ళు చేస్తున్నారు. కానీ 100% సక్సెస్ అయ్యారా?
లేదు సార్, పైలట్ లోనే ఉంది సార్.
ట్రైల్లోనే ఉంది సార్.
లేదమ్మా, వేరే కంపెనీ లాంగ్ బ్యాక్ నాకు 3-4 ఏళ్ల మునిపే చెప్పారు చేస్తున్నామని.
లేదు, వీడు ట్రైల్లోనే ఉంది సార్.
వీళ్ళే సార్, వీళ్ళే గోద్రేజే సార్. 5 ఇయర్స్ గా they are doing research.
No, not only Godrej, others also are doing. You are a big company, don't have complacency or నేను అన్ని చేస్తున్నాను, don't have anything.
Will find out
ఇప్పుడే స్టార్ట్ చేశారు సార్, ఇప్పుడే స్టార్ట్ చేశారు.
అందుకే కలెక్టర్కి నేను చెప్పాను, ఆల్ కంపెనీస్ 5 కంపెనీస్ని పిలిపించి ఎందుకు మీరు ఒక మీటింగ్ పెట్టి what they are doing, additional best practice ఏం చేయగలుగుతాం by using technology, how to enhance productivity,
కొత్త రకం వంగడాలను కూడా, కొత్త రకం ప్లాంటేషన్ కూడా తీసుకొస్తారు. సీడ్స్ అవన్నీ కూడా మారిపోతుంది
అవన్నీ కూడా మీరు వర్కౌట్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడి మీరు కూడా డ్రైవ్ చేయండి.
అలా సార్.
ఎమ్మెల్యేలు, కలెక్టర్ మీరంతా
ఇప్పుడు 4000 ఎకరం టార్గెట్ పెట్టుకున్నాం సార్. అంటే మనం కన్వర్షన్ చేసి జేడీ గారు.
బాగా చేయొచ్చు చేస్తే.
Sir fine varieties sir, paddy ఇప్పుడు కోర్స్ వెరైటీని డిస్కరేజ్ చేయమన్నారు సార్.
20,000 acres తీసుకొచ్చాం సార్ ఈసారి government నుంచి ఫైన్ వెరైటీ.
ఎస్ సార్.
ఇప్పుడు పాత వెరైటీ అంతా ఎప్పుడు తీసేస్తున్నారు?
అయ్యా
సార్, మనం మొదలు పెట్టాలి సార్. ఈ రబీ నుంచి మనం సీరియస్గా తీసుకెళ్దాం సార్.
నమ్మకమేనా?
100% ఈ ఛాలెంజ్ తీసుకున్నాం, ఈ డిస్ట్రిక్ట్ ఫస్ట్ టేకప్ చేద్దామని.
ఈ 1262 సార్ పులిహోరకు బాగా పనిచేస్తుంది సార్, చాలా సూపర్ సార్.
సో ఎట్టి పరిస్థితుల్లో మనం ఇంకా మీరు అన్నట్టు ప్రిఫర్డ్ వెరైటీలోకి వెళ్ళిపోయే విధంగా మోటివేట్ చేస్తాం.
2 years.
Yes sir, minimum sir. Will start from this rabi sir.
Okay okay.
Will start.
Rabi, kharif, rabi.
Pigmented rice sir. ఈ డిస్ట్రిక్ట్లో కల్టివేషన్లో ఉంది సార్. నవారా బ్లాక్.
ట్రైబల్ ఏరియాలో ఎక్కువ ఫోకస్ చేయాలి అనుకుంటున్నాను.
ఎస్
సెకండ్ క్రాప్ ఏమేస్తున్నారు?
సార్, ఇక్కడ ప్యాడీ తర్వాత పల్సెస్ వేస్తున్నారు సార్, మెయిజ్ వేస్తున్నారు సార్.
అన్నీ మార్చేశారా?
మార్చేసారు సార్, 100% sir.
100%.
Actual
రెండో పంట మొత్తం ఈడ కాదు, డెల్టాలో కూడా.
డెల్టాలో పల్సెస్ వేస్తున్నాం సార్, ఇంకా 20% చేంజ్ అయింది సార్.
మరి ఎట్లా ఎవరు తినేవాళ్ళు ఎవరున్నారు?
తగ్గిస్తాం సార్, డైలీ ఇయర్ ఇయర్ తగ్గిస్తున్నాం సార్.
ఈ జిల్లా వరకు హార్టికల్చర్ బాగానే కన్వర్ట్ అవుతుంది.
కన్వర్ట్ అవుతుంది ఆయిల్
ఏలూరు అవుతోంది, పాలకో ఇది కూడా డెల్టా, అక్కడ కూడా కావాలా.
డెల్టా, మెయిన్ డెల్టా ఏరియాలో.
కనీసం రెండో క్రాప్ అందరూ కానీ పెసరు కానీ ఈ వెళ్ళిపోతే ఆల్టర్నేటివ్ క్రాప్స్కి వెళ్తే అది dry, irrigated dry, then that is the
yes sir,
ID crop
game changer. అతను ఐడికి పోతే తప్పలా ఉంటుంది. రైస్ ఎవరు తింటారు రైస్?
అవును సార్,
ఇప్పుడు ఆ అమ్మాయి నేను చూసి వస్తాను, కిడ్నీ పేషెంట్. ఏంటి కారణం ఏంటి కిడ్నీ పేషెంట్?
అవును సార్. 45 ఇయర్స్కి అట్లా.
45 ఇయర్స్కి అయిపోయింది. ఏంటి రీజన్ ఏంటి? Diabetic.
I agree with you, I agree with
sir. Sir చిరుధాన్యాలతోటి
diseases అనేది అసలు వాళ్ళకి తెలియక పాపం అందరూ ఆ లైన్లోనే.
సార్, చిరుధాన్యాలతోటి సార్.
మిల్లెట్
ఇవన్నీ ఈ జిల్లాలో చిరుధాన్యాలను ఎంకరేజ్ చేయాలి సార్.
చిరుధాన్యాలు కూడా లాభం లేదు, ఎంత హార్టికల్చర్ అయిపోవడమే. ఇప్పుడు మీరు
సార్ ఈ కొర్రలు, ఆరికలు, వరిగలు, సామలు ఇవన్నీ సార్.
పామాయిల్ ఎక్కువ.
ఇవన్నీ సార్ గింజలు సార్. ఇవి ఇది బ్లాక్ గ్రామ్ సార్, మినుములు, ఈ పెసలు సార్. ఇవి కొర్రలు సార్, అండు కొర్రలు సార్.
ఫోటోకు బాగుంది,
Thank you very much sir. Thank you sir. Sir
బాగా
బాగా చేశారు, ఫోటో బాగా చేశారు.
sir ఇది జనరల్
రండి. ఇప్పుడు తినడానికి ఇప్పుడు రాను రాను తినేవాళ్ళు లేరు.
వన్ డే
ఎవరు మాట్లాడినా చేపలు తింటారు. ఆ పరిస్థితికి వెళ్ళిపోయారు.
అన్ని 8 మిల్లెట్స్ ఉన్నాయి సార్. Thank
ప్రోటీన్కి వెళ్ళిపోయారు, ఎగ్స్కి వెళ్ళిపోయారు. ఓకే, ఏంటమ్మా?
సార్, ఇది circulatory aquaculture systems we are promoting sir. మొత్తం ఒక సంవత్సరంలో
జిల్లా సమైక్య అధ్యక్షురాలు సార్.
ఉండండి
ఉదయ ఆక్వా తరపు నుంచి మేము కొరమేను పెంపకం చేస్తున్నాం సార్.
సార్. ఇది 5 cents of land sir. 4 lakh is the investment sir.
5 సెంట్లు స్థలం sir, పెట్టుబడి అవుతుంది Sir.
3 crops woman can take sir. ఆవిడకి income 2 lakhs sir for one SHG
ఇప్పుడు మీరు నేచురల్ ఫార్మింగ్లో ఎన్ని గ్రూపులు జీవామృతం కానీ అవసరమైనవి తయారు చేయడానికి ఎన్ని గ్రూపులు తయారైనాయి?
sir. సార్, ఇప్పుడు న్యూట్రీ అదే జీవామృతం చేయడానికా సార్?
అంటే జీవామృతం తయారు అలైడ్ మొత్తం నేచురల్ ఫార్మింగ్కి
ఒక 5,000. ఎస్ సార్, 5,000 ఈ మీరు చెప్పిన న్యూట్రీ enterprises 5,000 we are preparing.
ఎంతవరకు మీట్ చేస్తున్నారు డిమాండ్?
డిమాండ్ ఒక 30-40% అంతే sir.
Why can't you scale it up? That is the biggest change you are going to bring. మీ డ్వాక్రా సంఘాలందరికీ ఏమేం కావాలో ఆలోచించుకొని then ఆ సంఘాలకు కానీ మీరు ట్రైనింగ్ ఇప్పించగలిగి వాళ్ళు రైతులకు కావాల్సిన ట్రైనింగ్ అమ్మగలిగితే కాస్ట్ ఎఫెక్టివ్గా, that is a big game changer. More organize. మీ వాళ్ళకి కనీసం 1,50,000 మందికి లేకపోతే 1,00,000 మందికి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది.
తప్పకుండా మేము 5,000 ఆలోచించాము సార్, మీరు చెప్పిన తర్వాత.
Scaling is important.
Sir, model కూడా this target audience sir paddy farmers sir ఇది. సో వీళ్ళు ఒక 1 ఏకర్ ప్యాడీ ఫార్మ్ చేయడానికి దగ్గర దగ్గర ఒక 50 lakh litres of ground water తీస్తున్నారు సార్. సో ఈ మోడల్ ఎలా డిజైన్ చేసామంటే with SERP and Uday Aqua sir. ఇది 15,000 లీటర్ ట్యాంక్ సార్. ఇది ఫామ్ పాండ్ సార్. అంటే we are integrating, అంటే దీని నుంచి ఫిష్ నుంచి వచ్చే fish waste and feed waste water మనకి బయో యూరియా సోర్స్ కింద ఉపయోగపడుతుంది sir. So where in our first trial it sir 3 bags యూరియాని మేము 1 బ్యాగ్ వరకు తీసుకురాగలిగాం. ఆ కంపోజిషన్ అప్లికేషన్ కూడా SERP has taken the target, అంటే సాయిల్ ఫెర్టిలిటీని డెవలప్ చేయడం.
నీకు ఎంతమంది కన్సల్టెంట్స్ ఉన్నారమ్మా ఎగ్జిక్యూట్ చేయడానికి బయట వాళ్ళందరూ? అంటే రెండు ఆస్పెక్ట్స్ ఉన్నాయి మీకు.
సార్ ఇప్పుడు మనకి
వీళ్ళు ఒక పక్క డ్వాక్రా ఉమెన్, వాళ్ళకుండే లీడర్షిప్ ఇవ్వాల్సింది ప్రొఫెషనల్స్, రిసోర్స్, బిగ్ రిసోర్స్ ఇది. ఆ ప్రొఫెషనల్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఆయన చెప్పిన కాన్సెప్ట్ స్కేలింగ్ చేయగలిగారు అనుకోండి, గ్రేట్, పెద్ద సర్వీస్ అది.
సార్ 4 నేషనల్ ఇన్స్టిట్యూట్స్తో టైఅప్ అయ్యాను sir. National Institute of Ocean Technology ఒకటి, సిబా ఒకటి, then CMSCRI ఒకటి, and then another institute in Chennai sir. ఈ 4 నేషనల్ ఇన్స్టిట్యూట్స్, అమృతానందమయ ఇన్స్టిట్యూట్ కూడా సార్, ఆక్వా బేస్డ్ లైవ్లీహుడ్.
వాళ్ళు వస్తారు, వాళ్ళ తర్వాత మీరు కొంతమంది ఎంబీఏ కుర్రాళ్ళందరినీ కూడా ఎగ్జిక్యూషన్కి తయారు చేసి ట్రైనర్స్ వాళ్ళు ఉంటారు, మీరు ట్రైనర్స్ని చేసి వాళ్ళు పోయి ఎగ్జిక్యూట్ చేసే పరిస్థితి రావాలి వీళ్ళందరినీ పెట్టి.
అండ్ దీనికి మంచి ఇన్కమ్ కూడా ఉంది సార్. It is
మీరు చేసే పని ఇంప్రూవ్ చేస్తే ఇవన్నీ ట్రెమెండస్ ఇన్కమ్. ఇన్ని సంవత్సరాలు మనం అజ్ఞానంలో బతుకుతున్నాం, ఇగ్నోరెన్స్ అండ్ ఆల్సో
ఏదో ముతక పద్ధతులే నేర్స్తా ఉన్నాం సార్.
దానికి మీరు పోగలిగితే it is a big game change.
తప్పకుండా
Next step మీతో మాట్లాడదాం.
PMEGP sir, one more submission sir, we have this cheque also to sure.
check. First profit
ఇది ఫస్ట్ క్రాప్ తీసారు సార్ వీళ్ళు. సో మహిళా జిల్లా మహిళా సమాఖ్య సార్.
మహిళా సమాఖ్య వాళ్ళు 3 months సార్. ఏం చేస్తున్నామంటే sir, wherever investment is very high sir,
మీ చేతుల మీదుగా తీసుకోవడం చాలా సంతోషంగా ఉంది sir.
Thank you అమ్మా.
wherever investment is very high ముందర మహిళా సమాఖ్య చేత చేయిస్తున్నాం సార్.
Madam
యా
తర్వాత we are moving to individual.
madam
రమ్మ.
Sir, మీ చేతుల మీదుగా తీసుకోవడం చాలా
madam
Thank you అమ్మా, thank you, thank you చెల్లమ్మ, thank you.
సంతోషంగా ఉంది.
సంతోషం.
Sir, also
Thank you sir.
Thank you అమ్మా.
Sir, we have the state level target, sir. Madam has kept like, అంటే ఇది స్టేట్ ఫిష్ అవ్వడం వల్ల కొరమేను ఎవ్రీ డిస్ట్రిక్ట్లో మన మరల్ క్లస్టర్ ఉండాలనేది కూడా madam we have taken an initiation. దానికి మేము ఏం చేస్తున్నామంటే ఒక 4 R&D centres కూడా we are opening it. అక్కడ ఏంటంటే ట్రైనింగ్ సెంటర్స్ ఏర్పాటు చేయడం, వాళ్ళ ట్రైనింగ్స్ ఇవ్వడం అంతా కూడా.
నువ్వు
Bapatla, Eluru, Sathya Sai
yeah, అంటే seaweed extension sir. Last time మీరు సీవీడ్ పెద్దాపురంలో ఏదైతే టార్గెట్ ఇచ్చారో.
ఏమన్నా సీవీడ్ ఎంతవరకు ఏదైనా సక్సెస్ వచ్చిందా?
ఎస్ సార్. సార్, అది one more submission sir.
ఎంత చేయగలిగారు seaweed?
So we I mean SIBA director is want to submit you. Seaweed మేము అంతసేపు ఏం చూసామంటే దాన్ని కమర్షియల్ చేసి దాని వాల్యూ యాడెడ్ సర్వీసెస్ ఏం చేయాలని చూసాం sir. Last time you told one point, shrimp తింటుందేమో అని మీరు చూడమన్నారు సార్.
యా,
మేము 1000 స్క్వేర్ మీటర్లో దాన్ని డెవలప్ చేస్తే ఆల్మోస్ట్ 300 kgs of feed మాకు కిందకు పడిపోయింది. Shrimp is utilizing this seaweed.
అచ్చా.
1,30,000 ఖర్చు పెడితే 5,40,000 వచ్చింది sir. This is the biggest success story of the shrimp. మాకు అక్కడ
and women అక్కడ ఇప్పుడు
దాన్ని
this needs to be, అంటే మీరు ర్యాండమ్గా చెప్పింది అక్కడ
నేను అందుకే చెప్పాను, మాట్లాడుతూ ఉంటాను నేను మీతో.
ఎగ్జాక్ట్లీ సార్.
సీవీడ్ గురించి మీరు ఫస్ట్ నుంచి ఇనిషియేటివ్ తీసుకున్నారు, వన్ ఇయర్ అయింది.
యా, అంటే మేము కూడా sir, yeah, it will be done sir.
ఇంకా నాకు స్కేలింగ్ కావాలి, దానికి executive పెట్టి చేయాలి,
Sir, actually ఏమవుతుందంటే మేము మెరైన్ కాకుండా ఇన్లాండ్ ప్రమోట్ చేయాలనేది కూడా ఒక మోటో పెట్టుకున్నాం సార్. Because 95% of the fish what we are eating is from inland sir.
inland కూడా చేయాలి. Yeah,
మనం మెరైన్ అంటే మీ టార్గెట్లో కూడా ఈ మత్స్యకారుల్ని మనం వాళ్ళ ప్రాణాలు కోల్పోవడం కానీ వాళ్ళ తుఫాన్లు వచ్చినప్పుడు చేయడం, ఆ కోస్టల్ బెల్ట్ సార్. ఇప్పుడు only in Srikakulam district we have 2800 acres of crop holiday
ఇప్పుడు నేనేమంటాను, సీవీడ్కి నేను ఒక వింగ్ పెట్టి, ఒక Department పెట్టి, ఒక వర్టికల్ మీ అందరితో కోఆర్డినేట్ చేసి స్కేలింగ్ చేసేట్టుంటుంది.
sir. Sir sir డెఫినెట్లీ. అంటే మాకు only propagation
That is big
sir, ఇప్పుడు ఎవరెవరినైతే కాంటాక్ట్ చేస్తుందో showing a
site sir most important sir దీంట్లో.
కొత్త స్పీసెస్ తీసుకురావాలి సార్.
lot of interest to come to Andhra.
మనకి Local species చాలా మటుకు లేవు. అవి చేస్తే ఇంకా మనకి
అని కూడా కాదమ్మా, నేనేమంటే
సార్ అవి
అంటే నాటుకూర
సీవీడ్ కూడా is also feed for fish.
Exactly sir, shrimp sir, రొయ్యకి మేము
నేను ష్రింప్కి నేను ఆ రోజు
రొయ్యకి
84 రూపాయలతో కొనేదానికి.
ఇదే మనకు వస్తే చెప్పాను నేను ఆ రోజు, మీరు ఎందుకు why can't try అన్న, ట్రై చేశారు.
అదే సార్,
సో
పిఎం మాట్లాడినప్పుడు చెప్తా ఉంటాడు ఆయన. ఆయన ఏంటంటే diesel substitute seaweed and also pharmaceutical.
seaweed
మొన్న నేను ఒక ఫ్యాక్టరీ పిలిచి అడిగాను, అడిగితే ఏంటా మీరు ఇంకా ఏం చేయదంటే మీ ఊరు ఆలోచించలేదు సార్ అన్నారు. సీవీడ్ అనేది ఫార్మాసిటికల్స్కి మెయిన్ రా మెటీరియల్ అవుతా, నేచురల్ ఇది. మనం అడిగే వాడేది ఏం వాడుతున్నాం అంటే కెమికల్ వాడుతున్నాం, ఇది నేచురల్ ఫామ్
చాలా ఉంది.
అండ్ సార్ ఈ మరలు కూడా
నాలెడ్జ్.
నీతి ఆయోగ్ కూడా మొన్న స్టేట్మెంట్ ఇచ్చింది sir, greater
Srinidhi 5,700 crores sir ఈసారి బడ్జెట్, ఇది 180 కోట్లు.
Without manual intervention direct digital ఉంది సార్.
180 కోట్లు.
ఓకే,
మనమిత్ర యాప్ ద్వారా చేస్తున్నాం.
ఇప్పుడు కొంచెం హోంవర్క్ చేయండి, నేను మాట్లాడతాను, చెప్తాను. ఒకసారి మీటింగ్ పెట్టారు.
Sir, Eluru is number one in
Thank you.
sea coast అంతా మనకి ఎక్స్ట్రీమ్ అవైలబిలిటీ ఆఫ్ ఫిషింగ్ ఉపయోగించుకోవడం లేదని మొన్న they release paper sir చేశారు.
ఉంది ఆ problem ఉంది, ఇక్కడ చాలా చేయాలి.
sir, Eluru is number one in our bank linkage sir.
Women led enterprises 3,000ది 47 కోట్లతో చేస్తున్నాం sir. Livestock 169 crores sir. Poultry ఏమో ఒక 1000 units with 5 crores చేస్తున్నాం
ఇప్పుడు ఇది ఎంతవరకు మోడల్, ఈ మోడల్ ఎంతవరకు సక్సెస్ అయిందమ్మా?
సార్. ఇక్కడ ఉన్నాయి సార్ నంబర్స్ సార్. ఒక 10 యూనిట్స్ ఇస్తున్నాం సార్ ప్రతి ఉమెన్కి, వాళ్ళ ఇష్ట ప్రకారమే. Income is 43,000 and in meat income is 21,000 sir. నెలకి సైడ్ ఇన్కమ్ ఒక 14,200 వస్తుంది sir, supplementary income for a families
For a family 14,200 for a family every month.
every month. 10 units.
What is the okay 10 units పెట్టుకుంటే
Yes, unit composition is 6 male and 4 male, 6 female and 4 male sir. This is the
ఇవన్నీ రేట్ ఎంత డిఫరెన్స్ ఉందమ్మా?
దేనికి
రేట్ ఇవన్నీ ఇవి పౌల్ట్రీలో ఇవన్నీ కూడా దీనికి ఈ బర్డ్స్ కానీ ఎగ్ కానీ డిఫరెన్స్ ఉంటుంది కదా రేటు? అదే
తీసుకున్నప్పటికీ అమ్మేటప్పటికా సార్
కాదు కాదు, ఈ బర్డ్స్లో బెటర్ రేట్ వస్తుందేమో.
అనుకుంటా సార్. మీరు చెప్పండి అమ్మా.
న్యాచురల్గా
ఈ బర్డ్కి
నేచురల్ బర్డ్స్ కాదు, అందుకే అడుగుతాను నేను.
న్యాచురల్గా ఉన్నది ఎక్కువ వస్తుంది సార్.
ఇవి నేచురల్, ఇవి నాటుకోళ్ళు, ఇవి నేచురల్, ఓన్లీ కేజ్ పెడుతున్నారు అంతే.
నాటుకోళ్ళకి, నాటుకోళ్ళు
ఇక్కడ
అదే సార్, దానికి ఎక్కువ వస్తుంది.
రేట్ ఎక్కువ వస్తుంది.
ఎంత రేటే వస్తుంది దీంట్లో ఎక్కువ?
అప్రాక్సిమేట్లీ ఒక బర్డ్ మీద ఒక 500 నుంచి 1000 రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంటుంది. 500 నుంచి 1000 రూపీస్ వరకు డిఫరెన్స్ ఉంటుంది సార్.
10% డిఫరెన్స్ వస్తుంది దానికి దీనికి.
10% ఈజీగా ఉంటుంది సార్.
ఫెస్టివల్ టైంలో ఎక్కువ వస్తాయి సార్.
10% కాదు కాదు కాదు, 40, 30, 40% ఎక్కువ ఉంటుంది మామూలు
ఇంకా ఎక్కువ సార్.
అదే నేను ఆలోచించింది, ఈ కానీ పెట్టుకుంటే ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక 20,000 రూపాయలు సైడ్ బై ఒక ఉమెన్ can earn.
బ్రాయిలర్స్కి దీనికి.
Raw materials మనం సప్లై చేయగలిగితే ఫీడ్ అవన్నీ
ఇంక్లూడింగ్ దానా, ఫీడ్, మెడిసిన్ అన్ని ఇస్తున్నాం సార్ ఒక యూనిట్లో.
అన్నీ ఇస్తున్నాం కాబట్టి దీన్ని స్కేలింగ్ చేయగలిగితే ఇది ఒక యాక్టివిటీ, బిగ్గెస్ట్ యాక్టివిటీ అవుతుంది, economic activity.
Yes sir, Eluru alone 5,000 women ఈసారికి promote చేస్తున్నాం sir. We would like to promote.
ఎంత పర్ క్యాపిటల్ వస్తుంది చూడండి.
Yes
marketing add చేస్తున్నారు
నార్మల్గా లోకల్ మార్కెట్.
లోకల్ మార్కెట్ ఉంటుంది, లోకల్ ఆ ఊళ్ళోనే అయిపోతాయి సార్.
ఉందా? ఎవరు లేకపోతే
మనకి యాక్చువల్గా అక్కడ ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు కూడా ఇట్లని చేసుకుంటే బయట
అంటే ఇంకా రాను రాను ఇంకా పెరుగుతుంది. అందరూ ఇప్పుడు నేనంతా ఎగ్ తినమంటున్నాను, ఇంకా
అదే సార్.
సార్.
రాను రాను ఫుడ్ కాకుండా
మరి సొందన గ్రూపులో డ్వాక్రాలోని గ్రూపులోనండి ఉన్నానండి.
ఇంకా తల్లి
నా పిల్లలు చిన్నప్పుడు చచ్చిపోయాడండి బాబు. మా ఆయన నేను అలాగే కష్టపడి ఇద్దరు పిల్లలు పెంచుకుంటున్నానండి.
ఆయన ఏం చదువుతారమ్మా పిల్లలు?
ఇల్లు పది చదివాక మెకానికల్ ఎట్టానండి.
ఏం చేస్తారమ్మా? మెకానిక్గా పెట్టావమ్మా?
ఇప్పుడమ్మో ఇల్లు లేదు, ఏమీ లేదండి.
కట్టేమన్నా ఇది ఇల్లు చూడు కలెక్టర్ గారు రమ్ చూడమ్మా కలెక్టర్.
మీరేదో సార్.
ఇల్లు కట్టివ్వండి, ఇల్లు శాంక్షన్ చేసి ఇచ్చేసారు.
Sir. Yes sir, sure sir.
Okay అమ్మా, thank you.
2 stalls ఉన్నాయి సార్, కంక్లూడ్ చేద్దాం సార్.
ఎన్నున్నాయి?
ఇంకో 2 సార్, ఇది ఒకటి.
ఏంటా
Eluru
Imtiaz?
cluster
Good morning sir. ఈ stall is more related to one family one entrepreneur టార్గెట్ని complete చేయడానికి సార్. దాని కింద government తరపు నుంచి మనం వేరియస్ యాక్టివిటీస్ ఏమైతే చేస్తున్నామో అనేది ఇది సార్. సో ఈ రెండు sir different types of innovative MSME industries sir.
What is the investment in the standard?
150 crores tiles, 150 crores for the vitrified tiles sir.
ఏమా
Sanvi agency doing sir. దీనికి బాల్క్లే కూడా మన జిల్లాలోనే ద్వారకా తిరుమలలో దొరుకుతున్నాయి సార్.
మొత్తం అన్ని 8 రా మెటీరియల్స్ మొత్తం అన్నీ మన ఆంధ్రప్రదేశ్ నుంచే వస్తాయి.
వస్తాయి? ఎంత ఆదాయం వస్తుంది వీళ్ళకు దీంట్లో? ఇది పెట్టుకుంటే ఎంత investment, what is the returns?
అంటే ఇది డైలీ 1,20,000 స్క్వేర్ ఫీట్ తయారవుతుంది. 150 మెంబర్స్ ఆల్రెడీ వర్క్ చేస్తున్నారు. ఫ్యూచర్లో ఎక్స్పాన్షన్కి వెళ్తే నెక్స్ట్ 1 ఇయర్లో ఇంకో 100 మెంబర్స్కి.
ఒక 7 crores invest పెడతామని చెప్తాం.
నువ్వేనా entrepreneur?
Yes,
Yes sir.
Okay, what is the investment?
for now it is 22 crores investment already happened. Next we are planning for another 7 to 8 crores investment and providing employment for 100 more people.
అంటే మీకు స్కేలబుల్ 22 కోట్లు మినిమం పెడుతున్నావు. ఇందులో మినిమం సైజ్ ఆఫ్ ఇన్వెస్ట్మెంట్ ఏది వయబిలిటీ? Minimum size,
Minimum size అంటే ఇది
investment size ఒక 5 కోట్లు, small scale industry 3 crores 1 crore అటు పెడితే ఎంతవరకు వస్తుంది దీంట్లో?
స్మాల్ స్కేల్ industry. స్మాల్ స్కేల్కి వైబుల్ అవ్వదు, కాంపిటేటివ్ మార్కెట్లో వాళ్ళు వెళ్ళలేరు.
కాదు యా, కాబట్టి మీరు ఆ స్కేల్లోనే మినిమం ఇది అవుతుంది. బట్ రా మెటీరియల్స్ ఇక్కడ దొరుకుతాయి.
ఇక్కడ మొత్తం అన్నీ ఆంధ్రాలో.
మనదే వాడు.
Okay,
This is our Eluru carpets.
even ఈ carpets కూడా sir, hand made carpets
One district one product మాకు ఉన్నది ఇది సార్.
మీరు నువ్వు చేస్తాది ఎక్కడ చేస్తారు?
ఏలూరులో
ఎంతమంది పే చేస్తున్నావు?
ఇప్పుడు 50 మంది ఉన్నారు.
50 మంది పెట్టి ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు మీరు ఇది?
తాత ముత్తాతల నుంచి చేస్తున్నాం సార్.
అక్కడి నుంచి చేస్తున్నారు.
400 సంవత్సరాల నుంచి చరిత్ర ఉంది సార్.
వీళ్ళు ఒక community మాత్రమే ఇది చేస్తారు సార్.
Okay
ఇది చేస్తారు.
okay, thank you.
Welcome sir.
Okay అమ్మా.
50%
ఏంటా plantation?
Sir different nursery works and plantation SMC చేసే పెట్టాం సార్. అలాగే టైగర్ ఇమేజెస్ కూడా మనకి ఇక్కడ with in the Eluru district ఏమైతే వచ్చాయో ఆ కెమెరా ట్రాప్ ఇమేజెస్ పెట్టాం సార్. ఇప్పుడు ఇయర్ టైగర్ సెన్సెస్ కూడా ఇవాళ స్టార్ట్ అయింది సార్ సర్వే. అండ్ అలాగే ఈ 50% గ్రీన్ కవర్ కూడా యాక్షన్ ప్లాన్ ఏముంది అన్నట్టుగా కూడా ప్రిపేర్ చేసుకున్నాం సార్. అండ్ కొల్లేరు బర్డ్స్ ఇమేజెస్ కూడా మనం అక్కడ
January 26 కొల్లేరుకి వస్తాం.
చేస్తున్నాం సార్.
ఇప్పుడు మీకు ఎంతవరకు వచ్చింది మీది కొల్లేరుది?
అంటే ఇది పంపింది మొన్న గోయల్ గారిని నేను సెక్రటరీ గారు వెళ్ళి కలిసామండి. చాలా హ్యూజ్ మెటీరియల్ ఉంది. ఈ కంపైల్ అండ్ ఒక 20 పేజెస్ ఉంది. కలెక్టర్ గారికి ఈయనకి అప్పచెప్పారు నోడల్ ఆఫీసర్ వెళ్ళి.
చేశాం సార్, చేసి
She making it.
ఎప్పుడు చేస్తారు?
ఈ ఫోర్త్ వెళ్ళి ఆయన వెళ్దాం అనుకున్నారు. ఫోర్త్కి వెళ్ళి ఒకసారి సుప్రీంకోర్టు సబ్మిట్ చేస్తే అయిపోతుంది.
Notes are ready sir.
అదే మీరు సబ్మిట్ చేస్తే నాకు ఇప్పుడు చెప్పండి. We have to get it done something. ఒకసారి వన్స్ ఫర్ ఆల్ సెటిల్ కావాలి, వన్స్ ఫర్ ఆల్ సెటిల్ కావాలి ఇది.
అలాగే సార్.
ఇంకేంటా ఇదంతా?
సార్ అలాగే ఇది డ్రోన్స్ కూడా ఇప్పుడు సర్వేలెన్స్కి యూజ్ చేస్తున్నాం sir. DJI 3S model sir, recent model sir. And అలాగే ఇది ఎకో టూరిజం పరంగా కూడా ఇక్కడ
ఇది ఎక్కడ ఫారెస్ట్? ఇది
sir Papikonda national park sir.
పాపికొండలది.
Papikonda ఇక్కడ రంపచోడవరం, చింతూరు, ఏలూరు 3 ఏరియాస్ కలిపి ఉంది సార్ మనకు కామన్గా.
యా,
ఇది ఒక టూరిజం స్పాట్, కోలేరు ఒకటి, రెండు ఉన్నాయి సార్ ఫారెస్ట్ పరంగా
అండ్ ఇక్కడ
ఆ తార్ రోడ్డు చాలా సీనిక్గా ఉంటుంది సార్.
ఇది
ఈ పాపికొండలు నేషనల్ పార్క్.
అక్కడ అది రోడ్డు అండి.
పాపికొండల నేషనల్ పార్క్.
ఇప్పుడు అక్కడే మనం కొరటూరు ఎకో టూరిజం కూడా రన్ అవుతుంది సార్.
మనం డిక్లేర్ చేసే ఆ సైడ్ ఉండేదా ఈ సైడ్ ఉండేదా మీకు?
ఇటు సైడ్ సార్
మోర్ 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 సినరిక్
మనకి ఎక్కువ వస్తుంది సార్.
సార్ ఇటువైపు ఉంది సార్, ఇటువైపు ఉంది సార్.
ఆ సైడ్ ఉంది. ఎటు కొప్పాక రంపచోడవరం సైడ్ ఒకటి ఉంది, ఈ పక్క ఉంది.
ఎస్ సార్, సీనిక్ అయితే ఇటు సార్, ఎందుకంటే రివర్ వ్యూ ఉంది కాబట్టి ఇటువైపు సీనిక్ ఉంటుంది సార్.
ఏది బాగా సినిక్ ఉంటుంది?
బోటింగ్ కూడా ఇంకా ఉన్నాయి సార్.
ఇప్పుడు ఈ రోడ్ ఎంత దూరం ఉంది?
సార్ ఇది ఆల్మోస్ట్ ఒక డాల్ఫిన్ రోడ్ అని 8 కిలోమీటర్స్ సార్. ఇప్పుడు మనకి కొన్ని ఓన్లీ బోట్ ద్వారానే ప్రజెంట్ వెళ్ళగలుగుతున్నాం సార్. ఇప్పుడు నెక్స్ట్ 2 మంత్స్లో రోడ్ రిపేర్ కూడా టేకప్ చేస్తున్నాం సార్.
ఈ 8 కిలోమీటర్స్.
ఎస్
అప్పుడు పీక్ పాయింట్కి వెళ్ళేదానికి అవకాశం వస్తుందా దీంతో?
ఉంటుంది సార్.
కొరటూరు వరకు వెళ్ళిపోవచ్చు సార్.
ఇప్పుడు ఈ ఏరియా దాకా వెళ్ళిపోగలుగుతాం సార్.
కొరటూరు వరకు మనం వెళ్ళిపోవచ్చు సార్.
ఏమ్మా
ఈ
కొరటూరు సార్, ఇది కొరటూరు మనం వెస్ట్ గోదావరి ఏలూరులోకి వస్తుంది సార్. ఈ ఏరియా వరకు మనం బై రోడ్ వెళ్ళిపోవచ్చు సార్, వెళ్ళిపోవచ్చు సార్.
ఇక్కడ దాకా వెళ్తారు.
ఇక్కడ ఈ 3 కాటేజెస్ కట్టారు సార్.
ఇప్పుడు నెక్స్ట్ 2 మంత్స్లో టేకప్ చేస్తాం
కాటేజెస్ కట్టారు సార్.
ఎన్ని కట్టారు అక్కడ కాటేజెస్?
3 కాటేజెస్ కట్టారు సార్. 3 కట్టారు సార్.
3.
మంచి వ్యూ సార్. మీకు రివర్ కనిపిస్తుంది సార్. పాపికొండలు అన్నీ
అక్కడ ఎంత ఏరియా ఉంది ఇంకా కాటేజెస్కి?
సార్.
ఉంది సార్. ఇంకా మంచి ఏరియా,
ఇంకా ఫర్దర్గా ఉంది సార్,
ఇంకా స్పేస్ ఉన్నాయి సార్ కట్టడం.
మంచి స్కోప్ ఉంది సార్ అక్కడ.
స్కోప్ ఉంది sir develop.
No, why can't make it 25 each like that and then tourism promote చేసి మంచి గ్రూపులు తీసుకురండి.
చేస్తాం. Yes sir, sir
ఇప్పుడు యాక్చువల్గా బోట్
మళ్ళీ మీరు టూరిజం మనం కట్టేస్తే లాభం లేదు.
సార్,
sir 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 sir
మంచి గ్రూపులు ఉంటాయి, world the best chains, వాళ్ళని పిలిపించండి.
sir sir yes sir.
Then it will be very beautiful. ఇది వస్తుంది.
This is our untapped resource.
అలాగే బోట్ కూడా ప్రొక్యూర్ చేసుకున్నాం మేడం రీసెంట్గా.
బోట్ కూడా ఇచ్చేసి వాళ్ళకి అవన్నీ కూడా పోయేసి ఎట్లా చేయాలని అది వర్కౌట్ చేయించండి
Yes.
షూర్
మహాడు. ఇది కూడా ఎకో టూరిజం అక్కడ
సార్. ఇప్పుడు నగరవనం ఇక్కడ మనకి నూజివీడు నగరవనం స్టార్ట్ అయింది సార్.
అక్కడ పెట్టారా?
అండ్ అలాగే ఇప్పుడు ఇయర్ చింతలపూడి కూడా ఇప్పుడు స్టార్ట్ చేస్తాం, ప్లాన్ చేస్తాం
How many 7 కాన్స్టిట్యున్సీల్లో ఎన్ని నగరవనాలు ఉన్నాయి మీకు?
సార్. మనకి ఇక్కడ ఏలూరుకి లేదు sir, but we have total 4 Nagaravanam sir.
ఇంక 3 కాన్స్టిట్యున్సీ ఏమేమి లేవు?
Land దొరకలేదు
ఏలూరుకి ల్యాండ్, రెవెన్యూ ల్యాండ్
మనకు కూడా ఉంది సార్, ఉంగుటూరుకు కూడా నగరవనం శాంక్షన్ అయింది సార్.
నాలుగు ఉన్నాయి.
ప్రకాశం ఇక్కడ వర్క్ స్టార్ట్ అయింది సార్.
వర్క్ జరుగుతుందా? ఎన్ని ఎకరాల మీది?
అది వచ్చి 50 ఏకర్స్లో చేస్తున్నట్టున్నారు సార్.
కనీసం ఒక 100-200 ఎకరాలు పెట్టి ఒక
తీసుకోవచ్చు అండి, ఎంత ల్యాండ్ ఉన్నా తీసుకోవచ్చు. అది తాడేపల్లిగూడెం దీనికి మిడిల్లో
అప్పుడు మనం రా కదలిరా మీటింగ్లో చింతలపూడిలో 2300 ఎకరాల మీద మీరు చెప్పారు.
ఇది మీరు
దీనికి
ఏసీహెచ్ఆర్ పాలెం అని వైసీపీ వాళ్ళు ఆక్రమణ చేశారు. ఇది ఒకసారి డిఎఫ్ఓ గారు, కలెక్టర్ గారు కూడా ఏసీహెచ్ఆర్ పాలెం
అది ఒకసారి తీసుకోండి.
డీటెయిల్స్ ఒకసారి నేను
ఆ డీటెయిల్స్ తీసుకొని వర్కౌట్ చేసి మళ్ళీ నాకు బ్రీఫ్ చేయండి.
సార్, ఇది మీరు ప్లాన్ చేసింది సార్ 2016లో సార్. ఇప్పుడు జస్ట్ నిన్న ఫోటో సార్ ఇది.
ఎక్కడెక్కడన్నా ఎక్కడ ఇది స్పాట్ ఎక్కడ? న్యూజిబిడ్డనా?
నూజివీడు దగ్గరలో సుంకొల్లు అన్న చోట చేశారు సార్ మీరు.
సుంకొల్లు విలేజ్ చేసాం.
సార్ దగ్గర ఉన్న చింతలపూడి కూడా.
యా, వర్కౌట్ చేయండి. చూశాను. చూడాడు.
అంటే మీరు కొంచెం లేట్ అన్నారు, నేను కొంచెం అంటే బై రోడ్ వస్తాను సార్.
Thank you మా, thank you.
Dairy, Vijaya dairy వాళ్ళు చెక్.
Sir, old Krishna, old West Godavari కలిపి 11 కోట్లు ఆగస్టు నవంబర్ ఇస్తున్నాం సార్. ఆగస్టు నవంబర్ సెకండ్ ఫేజ్ అనమాట. ఇది ఓన్లీ వెస్ట్ గోదావరి 2 కోట్ల 90 లక్షలు ఇస్తున్నాం సార్.
అదే ఓకే.
ఈ నా పాలకేంద్రం ప్రెసిడెంట్ అండి గొల్లగూడానికి, ఈయన రైతు అండి నర్సీరావు.
ఓకే అమ్మా, రండి.
ఈ ఊరు సార్, ఈ చెక్, ఈ ఊరు చెక్ అండి. ఇది 6 లక్షలు, 3 ఫేజులుగా 20 లక్షల దాకా ఇస్తాం సార్. ఈ ఒక్క ఊరికి
ఓకే అమ్మా.
లీటర్కి 8 రూపాయలు వస్తుందండి. బాగుంది సార్. మా వెస్ట్ గోదావరికి ఏరియా ఇవ్వాలి సార్. ఇదేదో కృష్ణాలో దత్తం చేసుకుంటాం.
50,000 ప్రొక్యూర్ చేస్తాం సార్ డైలీ. రైతు చచ్చిపోతే 50,000 ప్రొక్యూర్ చేస్తాం సార్.
ఓకే అమ్మా,
రైతు చచ్చిపోతే 50,000, రైతు ఇంట్లో పెళ్ళి అయితే 20,000 ఇస్తాం సార్.
ఓకే అమ్మా, గుడ్. ఓకే ఓకే అమ్మా, గుడ్.
ఈ ఒక్క ఊరికి 20 లక్షలు ఇస్తాం సార్. దూరంగా ఉంచు.
పట్టుకోండి.